హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి మిగిలిన అన్నంతో snack రెసిపీ. మిగిలిపోయిన అన్నాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా snack రెసిపీని తయారు చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. వీటిని టొమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. టొమాటో కెచప్ లేకపోయినా కూడా చాలా టేస్టీగానే ఉంటాయి. మిగిలిన అన్నంతో snack రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు మిగిలిన అన్నం తీసుకోవాలి. తర్వాత కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒకటి ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్ను బట్టి కారం ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్. రైస్లో సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. తర్వాత ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోనే హాఫ్ కప్పు బ్రెడ్ క్రమ్స్ని వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. వాటర్ వేయవలసిన అవసరం లేదు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కొద్దిగా ఈ మిశ్రమాన్ని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇలా చేతిలోకి తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా సైడ్ కూడా ఒత్తుకోవాలి. ఇలా వడల్లాగా చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకొని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న వీటిని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోవాలి. తర్వాత 1 లేదా 2 నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి వీటిని క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఫ్రై చేసుకున్నాక అటు సైడ్కి తిప్పి అంత బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే మిగిలిన అన్నంతో snack రెసిపీ రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ snack రెసిపీని తయారు చేసుకోవచ్చు. మిగిలిన అన్నాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా snack చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.